MMS farming రైతు సోదరులందరికీ ఒక శుభవార్త. ఈరోజు మీ ముందరికి ఒక వీడియో తీసుకురాబోతున్నా. ఇక్కడ మనం ఒంగోలు జాతి మనము కోడెలను చూస్తున్నాము. ఈ కోడెలు వచ్చేసి రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కాకునూరు గ్రామంలో చూస్తున్నాం. ప్రజెంట్ అయితే ఇవి మనకు ఒక రైతు దగ్గర ఉన్నాయి. ఇప్పుడు మనం ఆ రైతు దగ్గరకు పోదాం. ఆ రైతు ఏం రేటు చెప్తున్నాడు ఏందనేది. ఇవి అమ్మకానికి ఉన్నాయి. ఇవి ఈ ఒంగోలు జాతికి ఇవి ఉన్నాయి, అమ్మకానికి ఉన్నాయి. సో ఏం రేటు చెప్తాడు ఏంది అనేది మీరు చూసుకోండి. మీకు అందరికీ మంచిగా ఉన్నాయి ఏంది అనేది మెయింటైన్ చేస్తాం. కాకా నమస్తే.
నమస్తే.
చెప్పు కాకా, ఏం రేటు చెప్తున్నావు ఏంది?
1.70 చెప్పిన.
1.70?
అరక గట్టి చూసుకొని
ఇక చెప్పు, ఇక ఎన్ని సంవత్సరాలు అవుతున్నది ఏంది, ఎందుకు అమ్మాలనుకుంటున్నావు ఏంది అనేది రెండు మాటలు చెప్పు.
మూడు వెళ్ళి నాలుగు నడుస్తున్నాయి. మూడు వెళ్ళినాయి మొన్ననే శివరాత్రికి.
ఓకే, శివరాత్రికి.
ముసలమ్మ తల్లి మూడు వెళ్ళి నాలుగు నడుస్తున్నాయి. 4 సంవత్సరాలు. ఇంకా నీరుడే జర జర చిన్నగా ఉన్నాయి. అరక నేర్పిన. ఈసారి అయితే అరక ఎట్లా కొట్టుకుని పోతాయి.
అంతే. ఎన్ని లాస్ట్ టైం కూడా పోయినాయి కదా?
పోయినసారి పోయినాయి. లాస్ట్ టైం పండ్లు ఉడకున్నాయి.
ఎన్ని?
మొన్న దసరాప్పుడు 2 పండ్లు వేసినాయి. ఇప్పుడు 4 పండ్లకు వస్తాయి.
4 పనుల, ఇప్పుడు 4 పనులకు వస్తున్నాయి, ఇంకా రాలే.
ఇంకా రాలే, ఇంకా వేయలే 4 పండ్లు. కానీ వచ్చిన ఒక పండ్లు ఉన్నాయి దానికి ఇట్లా రెండు రెండు పండ్లు ఉన్నాయి. మళ్ళీ దసరా అప్పుడు అంటే దసరా అప్పుడు వానాకాలంలో 2 వేసినాయి.
అయితే
ఇప్పుడు మళ్ళీ ఊడుతున్నాయి.
ఓకే, 4 పనుల మీదకి వచ్చినాయి.
4 పండ్లకు వచ్చినాయి అనుకో.
అయితే ఇప్పుడు 2 పనుల మీద ఉన్నాయి కరెక్ట్. ఒక 4 పనులు ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు వస్తున్నాయి అన్నట్టు.
4 పండ్లు.
4 పనులు వస్తున్నాయి.
3 వెళ్ళి 4 సంవత్సరాలు నడుస్తున్నాయి. 3 సంవత్సరాలు వెళ్ళినాయి.
3 సంవత్సరాలు వెళ్ళి మొన్న శివరాత్రికి 4వ సంవత్సరం నడుస్తుంది అన్నట్టు. చూడవచ్చు, మనం చూడవచ్చు ఒంగోలు జాతివి. సో ఎట్లున్నాయి ఏంటివి అనేది కోడలు చూడొచ్చు. మంచి హైట్, మంచి పర్సనాలిటీ బాగున్నాయి. సో రెండింటిని చూడొచ్చు, అమ్మకానికి ఉన్నాయి. రేట్ ఎంత కాక, ఎంత చెప్తున్నావు?
1.70 చెప్పిన.
1.70? 1.70 చెప్పిండు. దగ్గరకు వస్తే, రైతు దగ్గరకు వస్తే, రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కాకునూరు గ్రామం, రైతు దగ్గరకు వస్తే రేట్ ఎంత ఏంటి అనేది దగ్గరకు వచ్చిన తర్వాత తక్కువ చేస్తా అంటుండు. 1.60 వరకు చేసే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నాడు. 1.70 చెప్తున్నాడు, కానీ అన్న రేటే కాదంటున్నాడు. దగ్గరకు వస్తే మాట్లాడుకుందామని చెప్తున్నాడు. ఒకవేళ మీరు కావాలనుకుంటే రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కాకునూరు గ్రామం. మనం ఒకసారి కోడెలు ఎట్లున్నాయి ఏంది అనేది, ఎంత బల్క్ మీద ఉన్నాయి, ఎంత లేతగా ఉన్నాయి అనేది మనం చూడొచ్చు. కోడెలు కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్ మంచిగా ఉన్నాయి. కోడెలు కూడా చూడదగ్గట్టు ఉన్నాయి. ఒంగోలు జాతివి. దాన్ని ఊపడం చూడొచ్చు మనము, ఎంత మంచిగా ఉన్నాయి అనేది. దగ్గరికి గుంజుకో కాక, ఇట్లా దగ్గరికి తీసుకో. అట్లా చూస్తున్నారు కదా కోడెలు ఎట్లున్నాయి అనేది, ఎంత మంచిగా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఒంగోలు జాతి కోడెలు రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కాకునూరు గ్రామంలో వెంకటరెడ్డి అనే ఒక రైతు దగ్గర ఉన్న ఈ కోడెలు ధర వచ్చేసి 1,70,000 రూపాయలు చెప్తున్నాడు. సో చెప్పిన ధరనే కాకుండా మీరు ఒకవేళ దగ్గరకు వచ్చిన తర్వాత, రైతు దగ్గరకు వచ్చి మాట్లాడిన తర్వాత మార్జిన్ ఉంటుంది, ఎట్లయినా తక్కువ చేస్తాడు, తక్కువ చేస్తా అంటున్నాడు. అన్న ధరనే కాకుండా ఒక వీడియోలో కాబట్టి 1,70,000 వరకు చెప్తా అంటున్నాడు. మనం చూసుకోవచ్చు, ఈ కోడెలను చూడొచ్చు. కోడెలకు వచ్చేసి రెండు పళ్ళు ఉన్నాయి పర్ఫెక్ట్. ఇప్పుడు ప్రజెంట్ నాలుగు పళ్ళకు వచ్చినాయి. మళ్ళీ తర్వాత
అరక కూడా అన్ని పనులు పోయినాయి, బండి కట్టినాము అన్ని.
మొన్న శివరాత్రికి కూడా పోయినాయి బండి,
జాతర బండి ఏం కట్టలే కానీ బండి మస్తు కట్టినా.
జాతర బండి కట్టలే కదా అదే.
ఇప్పుడు బోనాలకు కట్టలేదా?
అవునవును. అయితే ఇవి బండి తోలుతాయి, మళ్ళీ తర్వాత బండి తోలుతాయి, మళ్ళీ అరక కొడతాయి, గుంటుకలు అరక అన్నీ ఆల్మోస్ట్ అన్నీ చేస్తాయి.
అన్ని పనులు పోయినాయి. జంబు కూడా కట్టినా కరిగట్ల, జంబు కూడా కట్టిన కరిగ
జంబు కూడా కట్టిండు. చూస్తున్నారు కదా కోడలు ఎట్లున్నాయి అనేది చూస్తున్నారు కదా. కావాలనుకునేటోళ్ళు మంచిగా ఈయన దగ్గరనే చిన్నప్పటి నుంచి ఈయన దగ్గరనే ఉన్నాయి. మంచిగా దీంట్లో చాలా రోజుల నుంచి పెంచుతున్నాడు. సో వీటి
మనతానే పుట్టినాయి, పుట్టుక మనతానే పుట్టినాయి.
మనతోనే ఉంటున్నాయి కదా, మనతో ఇతని దగ్గరనే రైతు దగ్గరనే ఉంటున్నాయి. కాకా మరి నెంబర్ చెప్తావా?
9951 48 2262.
9951 48 2262. ఒకసారి మళ్ళీ చెప్పు కాకా.
9951 48 2262.
9951 48 2262. చూస్తున్నారుగా రైతు నెంబర్ చెప్పిండు కదా. రైతు పేరు వచ్చేసి వెంకటరెడ్డి, ఇతనిది వచ్చేసి కాకునూరు గ్రామం.
మూడు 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 ముళ్ళు ఉంటాయి, మూడు ముళ్ళు ఉంటాయి.
ఓకే. సో ఇక మనము రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కాకునూరు గ్రామంలో ఈ ఒంగోలు జాతి కోడెలు ఉన్నాయి. తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. అన్ని పనులు అన్నీ చేస్తాయి, ఇవి అన్ని పనులు చేస్తాయి. ఇంకొకటి మూడెళ్ళి నాలుగో సంవత్సరం మొన్న శివరాత్రికి పడ్డాయి. రెండు పళ్ళు ఫుల్గా ఉన్నాయి. తర్వాత ఇంకొక రెండు పళ్ళు అంటే మొత్తం నాలుగు పళ్ళు దగ్గర దగ్గర వచ్చినాయి. ఇంకా రాలేవా, నాలుగు పళ్ళు కూడా రాలేవా అని చెప్తున్నాడు రైతు.
ఇప్పుడు వేస్తున్నది, ఇప్పుడు వేస్తున్నాయి.
ఇప్పుడు వేస్తున్నాయి. చూడొచ్చు ఎంత లేత కోడలో చూడొచ్చు. ఇంకా ఫుల్ బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. తీసుకోవాలనుకుంటే తీసుకోండి. Thank you very much. Video నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much. అందరికీ లవ్ you.